భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు ఒక్కని కాదు, మీ అందరినీ అంటున్నాను. ఆడ వెహికల్ తీయంగానే ఆడ. అవునా, ఫోటోగ్రాఫర్లు అందరినీ అంటున్నాను నేను. ఆడ పోయి ఆపి ఆడ ఇప్పించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి తమాషా అవుతుంది. ఈటీవీలో కొంచెం పక్క పెట్టండి.
పైకి లేపాకు, పైకి లేపుతాను వెహికల్ కథలు డిస్టర్బెన్స్ చేస్తే మాత్రం మంచిగా ఉండదు.
ఒక్కసారి కొంచెం ఫ్రీగా ఉండండి అన్న. బండి బండి ఉంగుతుంది లోగలు పడతాయి.
క్రాస్ అయినాయి.
అన్న ఒక్కసారి దూరం జరపండి అన్న.
అన్నా మాట్లాడండి,
అన్న మీరు మాట్లాడి స్టార్ట్ చేయండి.
అన్నా మీరు మాట్లాడి స్టార్ట్ చేయండి.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా వందనం. ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఇది మామూలు విజయం కాదు. మన మల్కా కొమురయ్య గారు ఐదు వేల పైగా మెజారిటీతో గెలవడం ఒక చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ. ఈరోజు నరేంద్ర మోడీ గారి మీద మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక భరోసా, ఒక నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద. దేశవ్యాప్తంగా కూడా మేధావి వర్గము, ఉపాధ్యాయులు అందరూ కూడా మోడీ గారి మీద నమ్మకం ఉన్నారు కాబట్టి మొన్న బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ విషయాన్ని అలా గుర్తుంచుకున్నటువంటి గౌరవ ఉపాధ్యాయులు ఇలా సరైన తీర్పిచ్చారు.
దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల కోసం ఇవాళ మూర్ఖత్వపు త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చినటువంటి కేసీఆర్ మూర్ఖత్వ పాలన వ్యతిరేకంగా ఆ రోజు ఏవీఎన్ రెడ్డి గారిని గెలిపించారు. ఈరోజు Karimnagar, Medak, Adilabad, Nizamabad teachers M L C constituency ఎన్నికల్లో త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన యుద్ధాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తలకు గాయాలైనటువంటి ఆ రక్తం చిందించిన విషయాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తల మీద పడ్డ లాఠీ దెబ్బలను గుర్తుంచుకొని, కార్యకర్తల పైన జైలు సందర్భాలను గుర్తుంచుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కొమురయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది. దాంతోపాటు తపస్ ఇవాళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, ఇవాళ చాలా మంది తపస్ అంటే చిన్న సంస్థ, ఇలా సభ్యులు లేరని చెప్పి వ్యంగ్యంగా ఎవరైతే వ్యాఖ్యానించారో వాళ్ళ చెంప చెల్లు అనే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఐదు నాలుగు ఉమ్మడి జిల్లాలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క సభ్యులు ఉపాధ్యాయులు కష్టపడి ఇలా పనిచేసిన తీరు ఫలితంగా ఇలా విజయం సాధించినాం. దాంతోపాటు నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు హ్యాట్సాప్ చెప్తున్నాం. ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క కష్టం ఈరోజు ఫలించింది. ఒక్కొక్క కార్యకర్త వాళ్ళ పూర్తి సమయాన్ని వెచ్చించి వాళ్ళ సొంత పనులను పక్కబెట్టి ఈరోజు కొమురయ్య గారి యొక్క విజయం కోసం ఇవాళ కష్టపడి పనిచేసిన ఫలితంగా ఈరోజు విజయం చేకూర్చడం జరిగింది. దాంతోపాటు కొమురయ్య గారి మీద ఒక విశ్వాస నమ్మకం ఉపాధ్యాయ వర్గాలకు ఏర్పడ్డది. కొమురయ్య గారికి అనుభవం ఉంది, వారు విద్యా సంస్థలు నడుపుతున్నారు, ఉపాధ్యాయ సమస్యలు ఏందో వారికి తెలుసు. దాని మీద ఫైట్ చేసే అవకాశం కేవలం కొమురయ్య గారికి మాత్రమే ఉంది. ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక నాయకుడు అని చెప్పి గుర్తించిన తర్వాత కొమురయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది. ఈ విజయం అంతా కూడా ఇలా ఉపాధ్యాయులకే విజయాన్ని అంకితం చేస్తున్నాం. మీరు కష్టపడి ఓట్లేసి గెలిపించారు. ఈ విజయం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తున్నాం. దురదృష్టకరం ఏంటంటే కొమురయ్య గారు గెలుస్తున్నారు, Bharatiya Janata Party war one side లెక్కనే గెలుస్తున్నారని చెప్పి గుర్తించినటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు.
వాడిని ఒకసారి మాట్లాడమని ఒకసారి మాట్లాడమని తపస్సు అధ్యక్షుడు అని చెప్పండి, పక్కనే ఉన్నాడు.
కనీసం వీడియో వస్తుందన్న, ఆడియో అన్న గట్టిగా మాట్లాడు. ఎక్కువ తినరా.
మేము ఒక ఫోటో దిగిపోతాం అన్న, ఇక అయిపోయింది.
చేరుకున్న విషయాన్ని ఉపాధ్యాయ వర్గం.